కోటిన్నర రూపాయల విలువైన హసీష్ ఆయిల్ ను సరఫరా చేస్తున్న అంతర్రాష్ట్ర మాదక ద్రవ్య ముఠాను మల్కాజ్గిరి ఎస్ఓటి పోలీసులు ఘట్కేసర్ పోలీసులతో కలిసి సోదాలు నిర్వహించి అదుపులోకి తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ మరియు ఒడిశా రాష్ట్రాలకు చెందిన ఇద్దరు వ్యక్తులతో పాటు మైనర్ బాలుడు కూడా ఉన్నట్లు పోలీసులు తెలిపారు. రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు మాట్లాడుతూ మాదక ద్రవ్యాల అక్రమ రవాణాపై ప్రత్యేక దృష్టి పెట్టామని, ఇలాంటి నేరాల్లో పాల్గొన్న వారిని కఠినంగా శిక్షిస్తామని, ప్రజలు కూడా ఈ తరహా కార్యకలాపాలపై సమాచారం అందిస్తే సమాజం మత్తు పదార్థాల నుంచి దూరంగా ఉంటుందని తెలిపారు.
Point one kg hash oil. It is one point one crore fifteen lakhs worth ఉంటుంది. దీన్ని ఆ, మనకు ఆ, ఒడిషా కనెక్షన్ తో ఉన్నటువంటి దేవేంద్ర డోడియా, అతను ఒక సిసిఎల్ చైల్డ్ ఇన్ కాన్ఫ్లిక్ట్ అతని ద్వారా ఈ ఆ, ఈ కాంట్రబాండ్ ని ఈ ఆ, ఇక్కడికి హాష్ ఆయిల్ ని హైదరాబాద్ కు తరలించడానికి ప్రయత్నం చేశాడు. అతను హైదరాబాద్ కు ట్రైన్ లో చేరుకొని ఘట్కేసర్ లో ఆ, ప్రాంతంలో సస్పిషియస్ వేలో మూవ్ అవుతున్నప్పుడు our S O T officials already proper system, intelligence system network ను ఎస్టాబ్లిష్ చేస్తారు కాబట్టి, ఈ మూవ్మెంట్ మీద అవగాహన ఉంది కాబట్టి, ఈ పిల్లవాడిని, ఈ సస్పిషియస్ సర్కమ్స్టాన్సెస్ లో ఉన్నటువంటి పిల్లవాడిని పట్టుకున్నప్పుడు అతని దగ్గర five point one kg hash oil దొరికింది. ఆ, మీకు తెలుసు, ఒక fifty to sixty kg of ganja different methods లో దాన్ని బాయిల్ చేసినప్పుడు దాన్ని ఎక్స్ట్రాక్ట్ వస్తుంది. ఇది ఆ, దాని నుంచి అంటే you can imagine five kg కోసం ఎంత గాంజాను దీనికి ఎక్స్ట్రాక్షన్ పర్పస్ వాడుకున్నారు. ఈ పిల్లవాడు seventeen year old boy actually. ఇతను చదువుల్లో సరిగా ఇంట్రెస్ట్ లేకుండా ఉన్న మూలంగా ఇతని హ్యాండ్లర్ ఈ దేవేంద్ర ఆ, ఆ, ఒరిస్సాలో ఉంటూ ఆంధ్రప్రదేశ్ బార్డర్ లో తిరుగుతూ ఉంటాడు. ఇతన్ని తీసుకొని వైజాగ్ లో కూడా ఇటువంటి యాక్టివిటీస్ లో ఇతన్ని వాడుకోవడం, సప్లై చేయడం అవన్నీ చేశారు ఆ, ఈ నేరస్తులు. అతన్ని ఆ, అక్కడ చేసిన తర్వాత అతని ద్వారానే హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో కూడా అమ్మడానికి తీసుకొచ్చినప్పుడు ఇది first time this boy had come to our place and we caught him. ఇతనికి ఆ, పట్టుకున్న తర్వాత ఈరోజు మార్నింగ్ మెడికల్ డాక్టర్ సర్టిఫికేట్ కూడా వెరిఫికేషన్ కూడా చేయడం జరిగింది పిల్లవాడు ఏజ్ డిటర్మినేషన్ కోసం. It's confirmed is C C L, child in conflict law. So we can't produce him in the press conference, we can't reveal his name, but other main accused వెనుక మేము already teams are there. We are going to get him very soon. And దీంట్లో మనము ఈ విధంగా హాష్ ఆయిల్ ఇంత గుడ్ క్వాంటిటీలో పట్టుకున్నందుకు మన అధికారులకు D C P Ramanareddy S O T, additional D C P Narasimha Reddy S O T, then C Anjaiah A C P S O T one, same way P Chandrasekhar Reddy inspector S O T, Vasudev S I S O T, and then Balaswamy inspector Ghatkesar, వీళ్ళందరికీ and team also other officers అందరికీ మేము ప్రాపర్ రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ గుడ్ వర్క్ ని రికార్డ్స్ ఎంట్రీ చేయడం జరుగుతుంది. మీకు చాలా సార్లు ఇంటరాక్షన్ లో ప్రైవేట్ గా కానీ ప్రెస్ మీట్ లో కానీ చెప్పినప్పుడు ఈ డ్రగ్స్ వల్ల జరిగేటువంటి పరిణామాలు, వాళ్ళు వాళ్ళ లైఫ్ రూయిన్ అవడంతో పాటు ఈ పర్టికులర్ కేసులో అయితే ఒక చిన్న పిల్లవాడిని, చైల్డ్ ఇన్ కాన్ఫ్లిక్ట్ లా అతన్ని ఆ పిల్లవాడిని తీసుకొని ఈ ట్రాన్స్పోర్టేషన్ చేయడం మూలంగా ఎక్కువగా సస్పిషన్ ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో అట్లా చేయడం, దాన్ని మన అధికారులు పక్కా ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ బిల్డప్ చేసి పట్టుకోవడం జరిగింది. ఇట్లా ఇంకెవరు ఇలా చేసినా మేము తొందరగానే పట్టుకుంటాం. Because once breakthrough has come up, ఇటువంటి ఇష్యూస్ లో ఇన్వాల్వ్ అవుతున్న వాళ్ళందరినీ కూడా మేము we get those people. ఇంతతో ఈ పిల్లవాడితో వైజాగ్ లో కూడా చిన్న చిన్న క్వాంటిటీలో గాంజాను ఈ హ్యాండ్లర్స్ దేవేంద్ర అతని ద్వారా ఇప్పించాడు.